ట్రైన్లన్నీ బంద్ ఉన్నాయి మన నిజామాబాద్ జిల్లా నుంచి. ఏంటిది ఇట్లా బంద్ ఉంటే ఎట్లా, ఏ విధంగా పోవాలని చెప్పి నిజామాబాద్ వెళ్ళాను. మధుకు అడిగాను ఏ ట్రైన్లు ఉన్నాయి నాకు చూసి చెప్పని. ఇంటర్సిటీ ఉండే, ఎక్కేసాను. సికింద్రాబాద్ వెళ్ళాను, ఎక్కేసాను ట్రైన్. మన వాళ్ళు రిజర్వేషన్ ఉన్నది అందుకే వెళ్ళిపోయాను జనరల్ టికెట్ తీసుకొని. వెళ్ళిపోయిన తర్వాత నేను ఎలాగైనా పోవాలి, కూర్చోడానికి స్థలం అంటే టీసీ నాకు ఒక సీటు పెట్టాడు వితౌట్ ఫైన్ తోని. జనరల్ టికెట్ లో రిజర్వేషన్ వచ్చాను లాస్ట్ టైం. అంటే పోవాలన్న సంకల్పం ఎట్లాగనన్నా భీమవరం ఎక్కడికి పోకున్నా పోయినా నెలకి 3 రోజులు భీమవరం వెళ్ళాలి. భీమవరం వెళ్తేనే కదా సాధన. నువ్వు ప్రపంచం అంతా ఎటన్నా తిరుగు భూమి మీద, నీకు ఎక్కడ సాధన కుదరదు. 2 గంటలు సాధన చేద్దామన్నా ఇంట్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నీకు డిస్టర్బెన్స్ జరుగుతుంది. కానీ భీమవరంలో చీమ చిటుకు కూడా సపోర్ట్ కాదు. మేము ఉదయం 2:30 3 గంటలు లేస్తాం. రెండో రోజు 4 గంటలు 3 గంటల నుంచి 7 గంటల వరకు ఒకటే సిట్టింగ్ 4 గంటలు సాధన చేస్తున్నాం. ఒకటే సిట్టింగ్ 4 గంటలు. కానీ ఎక్కడ ఇంట్లో కూడా కుదరదు నాకు చేద్దామంటే. చిన్న పిల్లలు ఎప్పుడు లేచేస్తారో తెలియదు, పొద్దున 6 గంటలకు 7 గంటలకు. ఒక్కోసారి జూమ్ స్టార్ట్ అయ్యే టైంలోనే పక్షిలాగా పిల్లలు వచ్చేసి మీద పప్ప పప్ప అని కూర్చుంటారు. చాలా డిస్టర్బ్ అనిపిస్తుంది. అంటే ఇంటి దగ్గర కుదరదు. కానీ భీమారం కానీ ఇలాంటి క్లాసులలో చక్కగా ధ్యానం కుదురుతుంది నాకు. ఎందుకంటే ఒకటే చెప్పిండు, జ్ఞానమే కావాలి, జ్ఞానం కోసం నువ్వు భీమవరం రా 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 అని ఎలాగైతే చెప్పారో నేను నిజంగా భీమవరం వెళ్తున్నాను. చక్కగా సార్ చెప్పింది, అమ్మగారు చెప్పింది చక్కగా. ఎందుకంటే అమ్మగారు నిజామాబాద్ జిల్లాకి కొన్ని గత సంవత్సరాల నుంచి నిజామాబాద్ జిల్లాకి మా బాన్సుల్లో కూడా క్లాసులు పెట్టాను, మొన్న పక్కన పొతంగల్లో కూడా క్లాసులు పెట్టాను. ఎందుకంటే ఈ జ్ఞానం కూడా అందరికీ అందాలి, పంచబడితే పెంచబడుతుంది. నాకు దగ్గర ఏం లేకుండొచ్చు, కానీ జ్ఞానాన్ని పెంచే అవకాశము సమయము నాకున్న దాంతోనే నేను రెగ్యులర్గా వేరే మాస్టర్ల క్లాసులు పెట్టడం బంద్ చేసిన, వేరే మాస్టర్లను పిలవడం బంద్ చేసిన, అనవసరమైన ధ్యానాలు బంద్ చేసిన, అనవసరమైన సంగీత ధ్యానాలు బంద్ చేసిన, గైడెడ్ ధ్యానాలు బంద్ చేసిన. ఎవరు వచ్చినా కూడా మొన్న మా ఇంటికి వచ్చారు, నేను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని భీమవరం వచ్చిన తర్వాత వీడు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయని చెప్పి మా ఇంటికి వచ్చి మా ఆమెతో మాట్లాడుతున్నారు, వీడు ఎందుకు మిగిలిన క్లాసులకు రావట్లేదని. 2 సార్లు తిరిగారు, నువ్వెందుకు బయటకు రావట్లేదు అని. బాబు నాకు ఇట్లా డిస్టర్బ్ అయిపోతుంది, నాకు సాధన కుదరట్లేదు, సరైన జ్ఞానం అందట్లేదు, నేను ఎక్కడికి రాను. ఈ మాస్టర్ల క్లాసులు తటవర్తి రాఘవరావు సార్ చెప్పే చిన్న మాస్టర్ క్లాసులైనా నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అంత వ్యవస్థ అంత అస్తవ్యస్తంగా ఉన్నది. పిరమిడ్ సొసైటీలోనే 100 రకాల ధ్యానాలు ఉన్నాయి, కానీ ఎవరు కూడా సరి అయిన ధ్యానాన్ని అందుకోలేకపోతున్నారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని, ఎందుకంటే మన జీవితంలో చాలా మార్పులు చేర్పులు అన్ని రావాలి, అందరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అన్ని రకాలు కలిసి రావాలి, జ్ఞానం పెంచుకోవాలి, ఇదే జన్మను మంచి జన్మగా చేసుకోవాలంటే ప్రతి నెల భీమవరం రండి. ఎందుకంటే అద్భుతమైన అవకాశాలు, అద్భుతమైన జ్ఞానము, అద్భుతమైన సౌకర్యాలు. నిజామాబాద్లో ఎక్కితే భీమవరంలో దిగేస్తున్నాం. సాయంత్రం 8 గంటలకు ఎక్కితే పొద్దున 6 గంటలకు భీమవరం. ఎక్కడ కూడా ఇంత ఇబ్బంది లేదు.
మేము వచ్చే రోజు కూడా మాకు ఎక్కడ ట్రైన్లో వేస్ట్ ఫుడ్ ఏమో తింటారని అమ్మగారు రెండు రెండు ప్యాకెట్ల పులిహోర ఇస్తున్నారు మాకు. ఎక్కడ కూడా బయట ఫుడ్ తినద్దు ఇంటికి పోయేదాకా అని. మరి ఇలాంటి అద్భుతమైన సౌకర్యాలు ప్రపంచవ్యాప్తంగా సారు ఎన్నో రాష్ట్రాలు, రాజధానులు, జిల్లాలు, పల్లె నుంచి పెద్ద పెద్ద పట్టణాల వరకు నెలకి 25 రోజులు బయట ప్రయాణం చేస్తున్నారు సారు, అమ్మ రాజలక్ష్మి మేడం, రాఘవరావు సార్. మరి వాళ్ళకేం అవసరం మన జ్ఞానం నేర్పేది? మనం కూడా అలా పట్టుదలగా గ్రామాల గ్రామాలుగా తిరుగుతూ ఇక్కడ క్లాస్ అయిందంటే మనం ఎంతో పండగలాగా సెలబ్రేషన్ చేసుకోవాలి. రాజలక్ష్మి మేడం క్లాస్ కానీ, రాఘవరావు సార్ క్లాస్ కానీ మన ప్రాంతాలలో జరుగుతుందంటే ఒక దసరా, దీపావళి ఎలాగా చేసుకుంటామో అలా అందరినీ ఆహ్వానించి పండగలాగా చేసుకోవాలి. ఈసారి దసరా కూడా నేను భీమవరం వెళ్తున్నాను, నెక్స్ట్ మంత్ కూడా వెళ్తాను, ప్రతి నెల కూడా వెళ్తాను. ఎందుకంటే అక్కడే జ్ఞానం దొరుకుతుంది, అక్కడే సాధన దొరుకుతుంది. దసరా పండుగ ఏముంటది? వండుకునేదానికంటే వెరైటీగా వండుకుంటాం, కలిసేదానికంటే వేరే వాళ్ళు కలుస్తాం, నాన్ వెజ్ వాళ్ళందరినీ తినాలి, అలై బలై చేసుకోవాలి ఊర్లో. అవసరమా ఇదంతా? ఎంత పాజిటివ్గా ఎంత శక్తివంతంగా ఉన్న వాళ్ళం మళ్ళీ పండగ రోజు ఏం చేస్తారు? పొద్దున్న దాకా నాన్ వెజ్ తినేసి గుళ్ళలోకి వెళ్ళి ఆ బంగారం అవి వేసి మళ్ళీ మనం కలవడానికి వస్తాం. అవసరమా ఊర్లో ఉండడం? అందుకోసమే ఊరు బయట ఉండాలి, ఎట్లా పోవాలి, తప్పించుకోవాలని చెప్పి అనుకుంటే దసరా రోజు నాకు భీమవరం అవకాశం వచ్చింది. రిజర్వేషన్ చేసుకున్నాను నేను, నెల ముందే రిజర్వేషన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను రిజర్వేషన్ చేసుకుంటే నాకు ప్రకృతి, సార్ అన్నారు, నీకు ప్రకృతి అనుకూలిస్తుందిరా, ప్రకృతి ధర్మం ఉంది, నీకు అన్ని సౌకర్యాలు దొరుకుతాయి, మంచిగా ఉంటది, ప్రకృతిని నమ్ము అన్నాడు మొదటిసారి నాకు కలిసినప్పుడు. నేను ఎన్నిసార్లు కలిసినా మొట్టికాయ వేసుకుంటుండే, కానీ తుడుచుకొని పోయేవాడిని. కానీ నాకు తప్పలేదు, అన్ని దారులు మూసుకుపోయినాయి, సార్ ఒక్కరే కనిపించారు. కాబట్టి నాకు నెల ముందు రిజర్వేషన్ చేసుకుంటే ప్రకృతి అనుకూలిస్తుంది, నాకు ప్రతి అవకాశం నాకు కంటి ముందర కనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ప్రపంచం అంతా ఎంత తిరుగు, ఏ దిక్కు లేదు, భీమవరం ఒకటే దిక్కు. అర్థమైందా? మీరు ఎన్ని క్లాసులు తిరగండి పిరమిడ్ సొసైటీలో, గ్రాండ్ గ్రాండ్ మాస్టర్లు ఎక్కడికైనా పోండి, గంట ధ్యానం కూడా మీరు సరిగా చెయ్యరు. నేను రాసిస్తా బాండ్ పేపర్ మీద. పిరమిడ్ సొసైటీలో మీరు ఎక్కడికి వెళ్ళినా గంట ధ్యానం చెయ్యలేరు. భీమవరంలో 4 గంటలు ఒకటి సిట్టింగ్ లో చేయగలరు. నేను రాసిస్తాను. 6 నెలల నుంచి నేను పోతున్నా, ఇంత అనుభవంతో చెప్తున్న వాడిని సంవత్సరాలు సంవత్సరాలు చెప్పారు, అంజి సార్ రండి, అంజి సార్ రండి అని. ఎక్కడేంటాం, గాలి సోకినట్టు బయట గాలి సోకిపోయింది మొత్తం. ఆడస్తాడు అటు రమ్మంటాడు, ఈడస్తాడు ఈడు రమ్మంటాడు. మొన్న యజ్ఞం సంబంధించిన బుక్కులు పట్టుకుని మా ఇంటికి వచ్చారు. మళ్ళీ తర్వాత వీడు ఎటు పోయిండు, వీడు దొరకట్లేదని ఏడున్నాం మనం, ఎక్కడికో తప్పించుకొని పోయాను క్లాస్కి. ఎందుకంటే నాకు తప్పట్లేదు, నాకు గుడ్డెత్తే చేలో పడ్డట్టు అయిపోతుంది. సార్ది ఒక్కొక్క ఉపమానము నాకు ప్రతిరోజు కూడా ఒక సందేశం లాగా, నా జీవితానికి కొత్త దారి, కొత్త బాటలాగా పడుతుంది రోజు రోజు. ఈ రోజు నువ్వు ఏ జ్ఞానం నేర్చుకున్నావో రేపు నీకు అది ఉపయోగపడుతుందని. ఒక్కో రోజు మిస్ అయితే మళ్ళీ సార్ వీడియో పెట్టేసుకొని మళ్ళీ నోట్స్ రాసుకుంటున్నాం. 2, సారు డైరీ ఇచ్చారు నాకు గిఫ్ట్గా, ఒక డ్రెస్ ఇచ్చారు. పోయిన కొత్తలోనే నాకు ఇవ్వడంతో సీనియర్లంతా ఏంటి ఇంత గిఫ్ట్లు ఇస్తుండే సార్ అంటే ఏమో మరి సార్ నాలో ఏం కనిపించిందో, ఏ జ్ఞానం కనిపించిందో, వీటిని పట్టుకుంటే మంచిగా. ఎందుకంటే క్లాసులు అరేంజ్ చేసిన వాడిని తింటారు, కానీ ఎవరిది పడితే క్లాసులు అరేంజ్ చేయడంలో ఉత్తమ మహా తింటే అయిపోయినా. అవన్నీ బంద్ చేసుకున్నాం, అనవసరమైన బంద్ చేసుకొని ఓన్లీ రాఘవరావు సార్, రాజలక్ష్మి మేడం, ఇంకా ఎవరు మాస్టర్ నచ్చిన రాఘవరావు సార్ నుంచి, మా భీమవరం నుంచి వాళ్ళందరి అరేంజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా జీవితం మొత్తం సరైన ధ్యానం, సార్ చెప్పినటువంటి ధ్యానానికి భీమవరానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను. Thank you, thank you very much.